Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద, ప్రేమ ఇద్దరు కూడా వేదవతి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రేమ, అక్క అత్తయ్య మనల్ని క్షమించదు, అత్తయ్య దగ్గరికి వెళ్ళాలంటేనే చాలా భయంగా ఉంది, అత్తయ్య మనతో మాట్లాడకుండా ఉంటే నాకు మాత్రం ఎంతో బాధగా ఉందక్క, పదక్క అత్తయ్యని క్షమాపణ అడిగి మనం అత్తయ్యతో మాట్లాడదాం అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, సరే ప్రేమ వెళ్దాం పద అని చెప్పి నర్మద ప్రేమ ఇద్దరు కూడా వేదవతి దగ్గరికి వస్తారు. ఇక వేదవతి బట్టలు ఆరేస్తూ ఉంటుంది. నర్మదా ప్రేమ వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య మీరు మాతో మాట్లాడకుంటే ఉండలేకపోతున్నాము, నువ్వు కావాలంటే మేము ఏదైనా తప్పు చేసి ఉంటే మమ్మల్ని కొట్టు తిట్టు, అంతేకాని మాతో మాట్లాడకుండా ఉండకత్తయ్యా, ఎందుకత్తయ్యా అంతలా మమ్మల్ని బాధ పెడుతున్నావు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతి, ఎవరే మిమ్మల్ని ఎవరు బాధ పెట్టారు? మీరు కాదే నన్ను బాధ పెట్టింది, మిమ్మల్ని గుడ్డిగా నమ్మినందుకు నాకు తగిన బుద్ధొచ్చేలా చేశారు కదే. ఈ ప్రేమ నీకు చెప్పకుండా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిందంటే నేను నమ్మలేకపోతున్నాను. నన్ను ఇలా అంత నమ్మకద్రోహం చేసి ఇప్పుడు మళ్ళీ నేను బాధ పెడుతున్నానని మాట్లాడుతున్నారా? ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అదేంటత్తయ్య మా అమ్మ వాళ్ళు మాట్లాడక నువ్వు మాట్లాడక మేము ఎంత బాధపడుతున్నామో తెలుసా? నువ్వంటే ఎంతో ప్రేమ, అలాంటిది నువ్వు మాతో బాధప ప్రే మాట్లాడకుండా ఉంటే మేము చాలా బాధపడతామత్తయ్య, ప్లీజ్ మాతో మాట్లాడండి అని చెప్పి నర్మదా ప్రేమ బ్రతిమిలాడుతూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు అత్తయ్య దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారు? ఒకవేళ అత్తయ్య వీళ్ళని క్షమిస్తే మళ్ళీ అందరూ ఒక్కటైపోతారు, ఎలాగైనా వీళ్ళని శాశ్వతంగా దూరం చెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ప్రేమ మాత్రం, ఏంటత్తయ్య ఒక తల్లి బిడ్డల్ని ఇలా బిడ్డలతో మాట్లాడకుండా వాళ్ళని దూరం పెడితే వాళ్ళకి ఇంతకంటే పెద్ద శిక్ష ఏదైనా ఉంటుందా చెప్పత్తయ్య? నువ్వు మాతో మాట్లాడకుంటే మా అమ్మనే మేము దూరం చేసుకున్నట్టు మా మనసుకి చాలా బాధగా ఉంది, ప్లీజ్ మాట్లాడండి అత్తయ్య అని చెప్పి నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వేదవతిని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక రామరాజు రైస్ మిల్కి బయలుదేరుతూ ఉంటాడు. ఇక వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏమండి రైస్ మిల్లు తాళాలు బ్యాగు తీసుకురాస్తాను ఉండండి అనగానే ఇక రామరాజు, అమ్మా శ్రీవల్లి అక్కడ తాళాలు బ్యాగు ఉన్నాయి తీసుకురామ్మా అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి ఆ తాళాలు బ్యాగ్ తీసుకొచ్చి రామరాజు చేతికి ఇస్తుంది. ఇక దాంతో రామరాజు, చూడమ్మా రోజు ఉదయాన్నే నీ చేతితో ఈ బ్యాగు తాళాలు నువ్వు రోజు నాకే ఇవ్వమ్మా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు దేవుడి దగ్గర ఉన్న ఆ ఇంటి తాళాలను తీసుకొచ్చి శ్రీవల్లి చేతికి ఇస్తూ, ఇదిగోమ్మా శ్రీవల్లి, ఈ ఇంటి బాధ్యతలు నీకే అప్పజెప్తున్నాను. ఇక నుండి ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి ఏది కావాలన్నా నువ్వే చూసుకో అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక చాలా బాధపడుతూ అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అది చూసిన నర్మదా ప్రేమ, ఏంటి మావయ్య మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అత్తయ్య ఉండగా ఇంటి బాధ్యతలు శ్రీవల్లికి అప్పచెప్పడమేంటి? మీరు తప్పు చేస్తున్నారు మావయ్య అని నర్మదా అనేసరికి అప్పుడు రామరాజు, అవునమ్మా నేను తప్పు చేస్తున్నాను, మీ మాటలు గుడ్డిగా నమ్మి మిమ్మల్ని ఈ ఇంట్లో ఉండనిచ్చాను కదా, అదే నా తప్పు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఇక తిరుపతి, ఏంటి బావా నువ్వు అక్కని అర్థం చేసుకుంది ఇంతేనా? నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకున్న అక్కకి నువ్విచ్చే గౌరవం ఇదేనా అని తిరుపతి అంటాడు. అప్పుడు రామరాజు, ఏంట్రా మీ అక్క చేసిందేమైనా బాగుందా? అయినా ఆ ఇద్దరు కోడళ్లతో కలిసి మీ అక్క నన్ను మోసం చెయ్యలేదా? వాళ్ళ దగ్గర అన్ని నిజాలు దాచిపెట్టి ఏమీ చెప్పకుండా నాకు మోసం చేసినందుకు నాకెంత బాధగా ఉండాలిరా అని రామరాజు అనగానే అప్పుడు తిరుపతి, చూడు బావా, ప్రేమ డ్యాన్స్ క్లాస్ వెళ్తుందని అక్కకు తెలియదంట, అక్క మాటలు కూడా నమ్మొచ్చు కదా, ఇంటి బాధ్యతలు నువ్వు అక్క ఉండగా శ్రీవల్లికి అప్పజెప్పడం మంచి పద్ధతి కాదు అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్నా రామరాజు, ఒరేయ్ ఎవరికి ఏ బాధ్యతలు ఇవ్వాలో నాకు తెలుసు, చూడు ఈ ఇంటి పెద్ద కోడలిగా ఈ ఇంట్లో ఏ విషయం జరిగినా అంతా నాకు చెప్తుంది, నాకు నమ్మకం శ్రీవల్లి మీదనే ఉంది, శ్రీవల్లి ఏ విషయమైనా నాతో చెప్పి ఆ సమస్యకి పరిష్కారం తెలుసుకుంటుంది, అందుకే ఈ ఇంటి పెద్ద కోడలిగా ఇంటి బాధ్యతలని శ్రీవల్లికి అప్పజెప్తున్నాను, ఇక నా నిర్ణయంలో తీర్పు లేదు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి, ఆగండి, మీ నిర్ణయం మీరు చెప్పారు కదా, ఇక నా నిర్ణయం నేను చెప్తున్నాను. చూడు, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. మా పెద్దవాళ్ళని కాదని, మా ఇంట్లో వాళ్ళని కాదని నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుండి నిన్ను ఎన్నడూ మోసం చేయలేదు, నీతో ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు. కానీ మీరు మాత్రం నన్ను నమ్మడం లేదు. ఇక నా మీద మీకు నమ్మకం లేనప్పుడు ఈ ఇంట్లో ఉండడం కూడా మంచిది కాదు. నేను మోసం చేశానని నమ్ముతున్నారు. ఇంటి బాధ్యతలు శ్రీవల్లికి అప్పజెప్పారు కదా, అలాంటిది ఈ ఇంట్లో నేను కూడా ఉండడానికే వీల్లేదు. ఇలా మోసం చేసేవాళ్ళు ఈ ఇంట్లో ఉండడం మంచి పద్ధతి కాదు కదా. అందుకే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ నువ్వు మాట్లాడేది? ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంటి? ఏం మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి, నిన్ను మోసం చేశాను కదా, నేనంటే నా మాటలంటే నీకు నమ్మకం కుదరడం లేదు కదా, అలాంటిది నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి? ఎవరి కోసం ఉండాలి? నా భర్తే నన్ను అనుమానిస్తున్నాడు, బాధ పెడుతున్నాడు. మా వాళ్ళని కాదని నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నాకు భలే బుద్ధి చెప్పారు. నన్ను కాదని ఇంటి బాధ్యతలు పెద్ద కోడలికి అప్పజెప్పి అందరి ముందు నన్ను అవమానించారు. అలాంటిది నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పి ఇక వేదవతి తన రూంలోకి వెళ్ళి బ్యాగ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, ఒరే తిరుపతి, అదేంట్రా బుజ్జమ్మ అలా మాట్లాడుతుందేంటి? ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంట్రా అని రామరాజు అనగానే అప్పుడు తిరుపతి, అంతే కదా బావా, నువ్వు మా అక్కని నమ్మనప్పుడు మా అక్క ఈ ఇంట్లో ఎవరి కోసం ఉండాలి, ఎందుకోసం ఉండాలి? మా అక్కని కాదని ఇంటి బాధ్యతలు శ్రీవల్లికి అప్పజెప్పి మా అక్కని నువ్వు ఎంతో అవమానించావు. తన మనసు ఎంతో బాధపడింది. ఆ బాధతో ఈ ఇంట్లో ఉండడం కంటే వెళ్ళిపోవడమే మంచిది. అందుకే మా అక్కతో పాటు నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న చందు, నానా వద్దు నానా, ఈ బాధ్యతలు శ్రీవల్లికి అప్పచెప్పొద్దు, అమ్మ ఎంతో బాధపడుతుంది. చూడు నానా, అమ్మ నీకు ఎప్పుడు నిన్ను మోసం చెయ్యాలనుకోలేదు, నీతో అబద్ధం చెప్పాలనుకోలేదు, ఏదో జరిగిపోయింది. చూడు నానా, ఇదే అదునుగా తీసుకొని నువ్వు అమ్మని బాధ పెట్టడం మంచిది కాదు. అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మేము ఎవ్వరం కూడా ఈ ఇంట్లో ఉండలేం నానా. అమ్మ లేని పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో నానా అని చందు అంటూ ఉంటే ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి బా ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఇంటి బాధ్యతలు మామయ్య నాకు అప్పజెప్పాడు, ఎలాగైనా ఇంటి పెత్తనాన్ని నేనే తీసుకోవాలనుకున్నాను, అలాంటిది అత్తయ్య గురించి ఇప్పుడు మంచిగా చెప్పి మావయ్య మనసు మారేలా చేస్తున్నాడేంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి, చూడు మావయ్య, అత్తయ్య మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు, కానీ ఆ నిజం దాచడం వల్లే మీకు చాలా కోపం వచ్చింది కదా. అయినా అత్తయ్య వాళ్ళిద్దరితో చేతులు కలిపి నిన్ను కూడా నీ దగ్గర కూడా అబద్ధం చెప్పింది కదా అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక తిరుపతికి చాలా కోపం వస్తుంది. చూడమ్మి, నువ్వు అసలు ఇలా అక్క గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడావంటే నీ చెంప పగలగొడతాను. మా అక్క బావలు ఎంతో అన్యోన్యంగా సంతోషంగా ఉండేవాళ్ళు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి మా బావ మా అక్కని ఎప్పుడూ అపార్థం చేసుకోలేదు. అలాంటిది ఈరోజు నువ్వు చెప్పిన మాటలు విని మా అక్కని అపార్థం చేసుకున్నాడు, ఇంట్లో నుంచి బయటికి పంపిస్తున్నాడు. చూడు, ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్పిందని ఆ నిజం తెలుసుకోక మా అన్నయ్య బావని ఎంతో అవమానించాడు, బాధ పెట్టాడు. దానికి ఒప్పుకుంటున్నాను. కానీ ఆ గొడవ గురించే పదే పదే నువ్వు బావ దగ్గర చెప్పి అక్క బావ మధ్యలో మరింత పంచాయతీ పెట్టకు. చూడు, ఇంకొకసారి అక్క గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీస్తాను అని చెప్పి తిరుపతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీడికి ఇంతలా కోపం వచ్చిందేంటి? ఇక నేను ఎక్కువగా మాట్లాడితే నా గురించి నిజం తెలిసిపోతుందా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి సైలెంట్గా ఉంటుంది. ఇక వేదవతి బ్యాగ్ తీసుకొని హాల్లోకి వస్తుంది. ఇక వెంటనే, చూడండి, మిమ్మల్ని మోసం చేశాను, మీకు అబద్ధం చెప్పాను అని మీరు నమ్ముతున్నారు కదా, నేను అలా చెయ్యలేదని ఎంత చెప్పినా మీరు వినడం లేదు. అందుకే నీకు నా మీద నమ్మకం లేదు. నేను అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించండి అని చెప్పి వేదవతి ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు వేదవతితో గడిపిన క్షణాలని గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే బుజ్జమ్మ ఆగు అనగానే ఇక శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి, అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే మావయ్య మాత్రం మళ్ళీ అత్తయ్యని ఆపాడు. ఒకవేళ అత్తయ్యని క్షమించి ఇంటి బాధ్యతలు అత్తయ్యకే అప్పజెప్తాడా ఏంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక వేదవతి, వద్దండి, నా మీద నమ్మకం లేనిది ఇక నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక రామరాజు, లేదు బుజ్జమ్మ, నీ గురించి నేను ఇంతేనా అర్థం చేసుకుంది, కానీ ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయంలో నువ్వు నాకు అబద్ధం చెప్పావని నీ మీద కోపంగా ఉన్నాను. కానీ నువ్వు ఆ నగలు కూడా ఆ రేవతి తెచ్చి ఇచ్చినప్పుడు ఆ విషయం కూడా నాతో చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావో ఇప్పటి వరకు అర్థం కావడం లేదు అని రామరాజు అనగానే అప్పుడు తిరుపతి, వదిలేయ్ బావా, ఇక మా అక్క గురించి నువ్వేమీ పట్టించుకోకు, ఎక్కడో ఒకచోట మా అక్క తల దాచుకుంటుంది, నీ దగ్గర ఉండదు. ఇక పదక్క, నేను కూడా నీతో పాటే వస్తాను అని చెప్పి ఇక వేదవతి తిరుపతి ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వింతలోనే రా శారదాంబ అక్కడికి వచ్చి, చూడు అల్లుడు గారు, నువ్వు వేదవతి గురించి తప్పుగా అర్థం చేసుకున్నావు. చూడు, ప్రేమ ధీరజ్ కోసం ధీరజ్ కష్టపడుతున్నాడని అది తెలుసుకొని నా చదువుకు నేను కూడా ధీరజ్కి సహాయంగా ఉంటానని తను ఎవరికీ చెప్పకుండా డ్యాన్స్ క్లాస్ మొదలుపెట్టింది. అంతే తప్ప బుజ్జ ఇప్పుడు వేదవతికి చెప్పి తను ఆ డ్యాన్స్ క్లాస్ మొదలు పెట్టలేదు అని శారదాంబ అనగానే అప్పుడు రామరాజు, చూడత్తయ్య, మీరు చెప్పారని కాదు కానీ ఆ నగల విషయంలో వేదవతిదే తప్పు కదా అనేసరికి అప్పుడు శారదాంబ, అవును బాబు, వేదవతిదే తప్పు, కానీ అది వేదవతి మా ఇంటికి వచ్చి తీసుకురాలేదు కదా, నా కోడలు తెచ్చి నా మనవరాలికి తన నగలను ఇచ్చింది, అంతేకాని వేదవతి ఏం తప్పు చేసిందని అని శారదాంబ అనగానే అప్పుడు రామరాజు, మరి నాతో చెప్పాలి కదా అత్తయ్య, ఒక్క విషయమైనా, ఆ విషయం నా దగ్గర దాచిపెట్టి వాళ్ళ అన్నయ్య చేత నన్ను మాటలు అనిపించడం ఎందుకు అని రామరాజు అంటాడు. అప్పుడు శారదాంబ, చూడండి, మీరు ఎంత తప్పు చేస్తున్నారో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. వేదవతి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీరు ఉండగలరా? అయినా మిమ్మల్ని విడిచి శ్రీ వేదవతి బయటికి వెళ్తే బ్రతకగలదా? తాని జీవితమే ఒంటరిదైపోతుంది. తను ఏ క్షణాన ఏమైపోతుందో కూడా అర్థం కావడం లేదు. అలాంటిది వేదవతి లేకుండా నువ్వెలా ఉంటావు అని చెప్పి శారదాంబ అనగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటనే వేదవతి దగ్గరికి వెళ్ళి, బుజ్జమ్మ, నన్ను క్షమించు, శ్రీవల్లి మాటలు నమ్మి నిన్ను ఎంతో అవమానించాను, బాధ పెట్టాను, ఇంటి బాధ్యతలు శ్రీవల్లికి అప్పచెప్పాను. ఇదిగో బుజ్జమ్మ, ఈ ఇంటి బాధ్యతలు నువ్వే తీసుకో అని తా తాళం చేతులు వేదవతికి ఇస్తూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి, నా మీద నమ్మకం లేనప్పుడు నేను ఇంటి బాధ్యతలు తీసుకోను, ఈ ఇంట్లో కూడా ఉండను, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అని చెప్పి వేదవతి వెళ్తూ ఉంటుంది. అప్పుడు రామరాజు, బుజ్జమ్మ, నిన్ను అర్థం చేసుకోలేదు, నన్ను క్షమించమని అడుగుతున్నాను కదా, మళ్ళీ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంటి, వద్దు బుజ్జమ్మ అని చెప్పి రామరాజు వేదవతిని క్షమాపణ అడుగుతాడు. దాంతో వేదవతి, చూడండి, మీరు నన్ను అర్థం చేసుకోకపోయినా నేను నిన్ను అర్థం చేసుకుంటున్నాను. చూడు, నిన్ను మోసం చెయ్యాలని కాదు, నీతో అబద్ధం చెప్పాలని కాదు, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ప్రేమ నాకు డ్యాన్స్ క్లాస్ విషయం నాతో చెప్పలేదు అని చెప్పి వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీవల్లి దగ్గర నుండి ఆ తాళాలు తీసుకొని వెంటనే వేదవతి చేతిలో పెడతాడు. అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ, ఇదేంటి నర్మదా ప్రేమని అత్తయ్య నుండి దూరం చేసి ఇక ఇంటి బాధ్యతలు నేను తీసుకోవాలనుకున్నాను, కానీ మళ్ళీ మావయ్య అత్తయ్యని క్షమించి ఇక్కడే ఉండమని ఇంటి బాధ్యతల్ని అత్తయ్యకే అప్పజెప్పాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ వెంటనే, అదేంటి మావయ్య ఇప్పుడే ఇంటి బాధ్యతలు తీసుకోమని మళ్ళీ అత్తయ్యకి అప్పజెప్తున్నారేంటి? అత్తయ్య కూడా మిమ్మల్ని మోసం చేస్తుంది మావయ్య, అత్తయ్యని నమ్మొద్దు అని చెప్పి శ్రీవల్లి వేదవతి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న శారదాంబకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి నా కూతురి గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి శారదాంబ అనగానే ఇక శ్రీ అది కాదు బామ్మగారు అంటూ ఉంటుంది. ఇక శారదాంబ, చూడు శ్రీవల్లి, నీ గురించి మొత్తం నాకు తెలుసు. ఇప్పుడు నీ నిజ స్వరూపాన్ని మా అల్లుడి ముందు బయట పెట్టానంటే పోయేది నీ పరువే, ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి ఇక శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, నా గురించి ఈ బామ్మకి ఎలా తెలిసింది? ఇప్పుడు నేను ఇంటి బాధ్యతలు తీసుకుందామనేసరికి ఇక్కడికి వచ్చి ఈ బామ్మ అంతా నా ప్లాన్ని నాశనం చేసింది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, వేదవతి అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక నర్మదా ప్రేమ శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటక్కా ఇంటి బాధ్యతలు తీసుకోవాలనుకున్నావా? నా నుండి అత్తయ్యని దూరం చేయాలనుకున్నావా? అత్తయ్యని మామయ్యని శాశ్వతంగా విడదీసి ఈ ఇంటి పెత్తనాన్ని తీసుకోవాలనుకుంటున్నావా? చూడు, బామ్మ ఉన్నంత వరకు నీ ఆటలు ఏమీ సాగవు. ఇంకొకసారి అత్తయ్య దగ్గర నుండి తాళాలు తీసుకొని అత్తయ్యని మామయ్యని శాశ్వతంగా విడదీయాలని చూసావంటే నిన్ను ప్రాణాలతో కూడా ఉండనివ్వను. అయినా నీ పుట్టింటి గురించి మొత్తం నిజాన్ని తెలుసుకున్నాము. అంతేకాదు, ఒకరోజు మీ ఊరికి వెళ్ళి మీ పుట్టింటి గురించి ఊర్లోకి వెళ్ళి నిజం తెలుసుకున్నాము. వీడియో కూడా తీసాము. ఇప్పుడు ఆ వీడియోని మామయ్య ముందు బయట పెట్టామంటే ఇక మామయ్య నిన్ మనల్ని మోసం చేసిన శ్రీవల్లి ఇంట్లో ఉండకూడదని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి నర్మదా ప్రేమ అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఈ విధంగా ఇంటి బాధ్యతలని శ్రీవల్లికి అప్పజెప్పిన రామరాజు శ్రీవల్లి నిజస్వరూపాన్ని బయటపెట్టి శ్రీవల్లి చెంప పగలగొట్టిన శారదాంబ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.